నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీపల్లి కొండేశ్వర స్వామి దేవస్థానంనకు వెండి శంకును మరియు నిత్య అన్నదానం ట్రస్టుకు 15,000 రూపాయల విరాళం బహుకరించిన తిరుపతి వాస్తవ్యులు శ్రీమతి మంజులా కృష్ణవర్మ. తిరుపతి జిల్లా నాగలాపురం మండలంలో శ్రీపల్లి కొండేశ్వర స్వామి దేవస్థానంనకు తిరుపతికి చెందిన ఎస్టీ నగర్ వాస్తవ్యులు శ్రీమతి మంజుల విష్ణువర్మ దంపతులు కుటుంబ సమేతంగా ఆలయంలోకి విచ్చేసి 810 గ్రాముల బరువు సుమారు 80,000 విలువ గల వండి శంకును దేవస్థానంనకు వితరణ చేయడం జరిగింది. మరియు దేవస్థానం నందు జరుగు నిత్య అన్నదానంనకు 15,000 రూపాయల విరాళంను అందించడం జరిగింది. ఆలయం నందు పరమశివుడికి మరియు ప్రదోష నందీశ్వర స్వామి వారికి జరుగు అభిషేకములకు వెండి శంకును మొక్కుబడిగా ఆలయ చైర్మన్ AVM Chandrasekhar Reddy మరియు ఆలయ అర్చకులు K.కార్తికేశన్, పాలక మండల సభ్యులు K.ఆనంద్ గారి సమక్షంలో అందించడం జరిగిందని తిరుపతి వాస్తవ్యులు అయిన శ్రీమతి మంజుల కృష్ణవర్మ గారు తెలియజేయడం జరిగింది. వీరికి ఆలయ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు ఆలయం మర్యాదలతో దర్శనం ఏర్పాట్లు చేయించి స్వామివారి తీర్థ ప్రసాదములను అందించడం జరిగింది.